హలో అండి, అందరికీ నమస్కారం. నేనైతే బాగున్నాను, మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ welcome to my YouTube channel Anu Akka. ఈ కార్యక్రమం అయితే మా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఏర్పడేసిన వినాయక నవరాత్రుల కార్యక్రమం అండి.
ఓం మాతృభ్యో నమః, పితృభ్యో నమః, ఓం గురుభ్యో నమః, ఓం ఆచార్యేభ్యో నమః, ఓం ఇష్టదేవతాభ్యో నమః, ఓం కులదేవతాభ్యో నమః, ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. అక్షంతలు కలశం పైన వేసి నమస్కారం చేయండి. ఆచమ్య ప్రాణానాయమ్య నేత్రాచమ్య. అందరూ కూడా నీళ్లు కళ్ళకద్దుకోండి. ఓం నమః శంభవే చ మయో భవే చ స్వాహ, నమః శంకరాయ చ మహేశ్వరాయ చ స్వాహ, నమః శివాయ చ శివతరాయ చ. హస్తం ప్రక్షాళ్య మళ్ళీ రెండు అక్షంతలు తీసుకొని వాసన చూసి వెనక్కేసుకోండి. శివ శివ ఉత్తిష్టంతో భూత పిశాచాః సర్వే తే భూమి.
ఇక్కడైతే మీరు పూజా కార్యక్రమాలు చూస్తున్నారు కదండి. ఈ పూజా కార్యక్రమం కూడా నిజంగా అత్యద్భుతంగా చేస్తారండి. మనకు మార్కండేయ టెంపుల్లో ఉన్న అయ్యగారు మల్లికార్జున శాస్త్రి గారి ఆధ్వర్యంలో ఈ మా నవరాత్రుల కార్యక్రమం అయితే జరుగుతుందండి. ఇందులో భాగంగా కుంకుమ పూజలు ఏర్పాటు చేస్తారు. వాళ్ళ సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది, అన్నదానం ఉంటుంది, ఇవన్నీ కార్యక్రమాలు కూడా చాలా బాగా జరుగుతుంది. అలాగే మేము వినాయకుడిని కూడా మన మార్కండేయ టెంపుల్లోనే ఉన్న కళ్యాణ మండపం, పద్మశాలి కళ్యాణ మండపంలోనే వినాయకుడిని ఏర్పాటు చేసుకొని అక్కడనే అంగరంగ వైభవంగా తొమ్మిది రోజులైతే వినాయకుడైతే పూజలు అయితే అందుకుంటాడండి. అయితే ఇక్కడ మాకు ఏం జరిగే పద్మశాలిలో ఎనిమిది వాడకట్లు ఉంటాయండి. ఎనిమిది వాడకట్లలో తొమ్మిది నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు ఒక వాడకట్టు సభ్యులందరూ రావాలి పూజకు. అలాగే ఒక స్కూల్ డ్యాన్స్ ప్రోగ్రామ్ అని ఈ విధంగా అయితే సంఘం వారు ఏర్పాటు చేస్తారండి. ఈ వారు చెప్పినట్టుగానే ప్రతి రోజు ఒక వాడకట్టు పూజకు హాజరవుతుంది. అలాగే ఒక స్కూల్ డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది. ఎంత అంటే ఎంత గొప్ప గొప్ప కార్యక్రమాలు జరగాలంటే అంత ఈజీగా అయితే కాదండి. చాలా మంది కష్టపడితే కానీ ఇంత మంచి కార్యక్రమాలు అయితే జరిగాయి. మన పద్మశాలి సంఘం సభ్యులైతేనేమి, అలాగే యువజన సంఘం సభ్యులైతే పాపం వారు బోనాలైనా కానీ, నా వినాయక నవరాత్రులైనా, ఎలాంటి కార్యక్రమాలైనా వాళ్ళు ఎంతో ఓపిక కొద్దీ చాలా చక్కగా వచ్చిన వారిని రిసీవ్ చేసుకొని మంచి కార్యక్రమాలు ఓపిక కొద్దీ నిర్వహిస్తారండి. ఇక్కడ ఈ విధంగా అందరూ ప్రతి ఒక్కరు కూడా పూజకు వచ్చిన తర్వాత అందరు తీసుకొచ్చిన ప్రసాదాలను మళ్ళీ ఒక చోట చేర్చి అందరినీ చీరలలో కూర్చుండబెట్టి ప్రతి ఒక్కరికి అన్ని రకాల ప్రసాదాలు అందేలా కూడా యువజన సంఘం సభ్యులు వాళ్ళు ఈ కార్యక్రమాలన్నీ చూసుకుంటారండి. అందరు మంచి అక్కడనే కలిసి కూర్చొని టిఫిన్ చేసినట్టు కూడా అయిపోతుంది మనకు. ఎంతో ఆనందంగా ఈ వినాయక నవరాత్రులు అయితే జరుగుతుందండి. మళ్ళీ చివర రో నిమజ్జనం రోజు అయితే దాండియా కార్యక్రమం కూడా ఉంటుంది. పద్మశాలి మహిళలు అత్యంత ఎక్కువ మంది హాజరై దాండియా కార్యక్రమం అయితే విజయవంతం కూడా చేస్తామండి. మాకు దానికైతే సంఘం నుండే శారీస్ అన్నీ ఎవ్రీ ఇయర్ ఫ్రీగా ఇస్తారు. మంచిగా మూడు రోజులు ప్రాక్టీస్ ఉంటుంది, తర్వాత దాండియా కూడా జరుగుతుంది. చాలా అంటే చాలా వైభవంగా జరుగుతుందండి కార్యక్రమం. మేము వెళ్ళిన రోజైతే అక్కడ భజన కార్యక్రమం ఏర్పాటు చేసిండండి. నిజంగా ఒక్కొక్క భజన పాట వింటే ఎంత బాగుందోనండి. మీరు కూడా ఒక చిన్న క్లిప్ ఉంది వినొచ్చు. ఈ విధంగా అయితే మా నవరాత్రులు పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో అయితే జరుగుతున్నాయండి. చూడండి. అంటే ఇలా గొప్ప గొప్ప కార్యక్రమాలు అనేటివి మనం అందరం కూడా ఒక చోట చేరి మంచిగా నవ్వుకుంటూ ఆనందంగా మనం ఎవ్రీడే కలకున్న ఎటువంటి కార్యక్రమాల్లో కూడా అందరం కలిసికట్టుగా ఉంటే మాత్రం మనం సాధించలేనిది అయితే ఏది ఉండదండి. దానికి నిదర్శనమే మా పద్మశాలి కుల బాంధవులందరి కార్యక్రమాలండి. మీరందరూ కూడా తప్పకుండా చూసేయండి.
భజన సంకీర్తనని ఘనంగా జరుపుకోవాలని చెప్పి కోరుతున్నాను.
ఆవో స్వామి వినాయక దర్శనమియవా. ఆవో వినాయక ఇటు రావో వినాయక. ఆవో వినాయక ఇటు రావో వినాయక. ఎలుక వాహన వేగమెరారా, ఎలుక వాహన వేగమెరారా, ఎలుక వాహన వేగ భగవాన్ శంకర దయాకరో భగవాన్ శంకర చంద్రశేఖర పార్వతీ రమణ పన్నగభూషణ విభూతి సుందర దయాకరో విభూతి సుందర దయాకరో.
విన్నారు కదండి భజన పాటలు అయితే నిజంగా ఒక్కొక్కరు వాడుతూ ఉంటే ఒక్కొక్క పాట మనకు అసలు అక్కడ నుండి రావాలి అని అనిపించేది, ఇంకా ఇంకా వినాలనిపిస్తుందండి. అంత బాగుంటాయి భజన పాటలు. చూసిండ్రు కదా మా వినాయకుడిని పూజ అలాగే భజన కార్యక్రమం. వినాయకుడి గురించి చెప్పనక్కర్లేదండి, ఎంత క్యూట్ ఉన్నాడో లడ్డుకు లడ్డు వినాయకుడు అయితే చాలా బాగుంది, బాగున్నాడు వినాయకుడు. ఈ విధంగా అయితే మా పూజ జరిగిందండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం video like, share, subscribe Anu Akka YouTube channel. Thank you, thank you.